హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు తాలింపుని రుచికరంగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందుకోసం ఒలిచిపెట్టుకున్న మునగాకుని శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కడిగి పెట్టుకున్నటువంటి మునగాకుని ఇందులో వేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలండి. ఆకు ఉడకడానికి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఆకులో వాటరే సరిపోతుంది. మునగాకు అనేది ఉడికిపోతుంది. అందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆకుపై మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఆకుని నిదానంగా ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో ఆకు మాడిపోకుండా స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. ఆకుని దగ్గరుండి ఉడికించాలండి, లేకుంటే అడుగంటిపోతుంది. ఆకు ఉడికేలోపు మనం అందులోకి పొడి తయారు చేసుకుందామండి. దానికోసం స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు తీసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని దోరగా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేపుకున్న పల్లీలు, నాలుగు ఎండుమిరపకాయలు, కొన్ని మంచి పప్పులు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండు కొబ్బరి, అందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని పొడి కొట్టేసుకోవాలండి. పొడి మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి తాలింపు అనేది కొంచెం రుచిగా ఉంటుంది. మునగాకులో వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత చేసి పెట్టుకున్నటువంటి పొడిని ఇందులో యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలండి. అంతే, మన టేస్టీ టేస్టీ munagaku fry ready అయిపోయినట్లే. ఈ మునగాకు తాలింపుని మనం ఇంట్లో రసం చేసుకున్నప్పుడు కానీ పచ్చడి చేసుకున్నప్పుడు కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.